Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఐదవ తేదీ మే నెల. అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము అంగళ్ళ టమోటా మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Three fifty rupees to four ninety rupees top price in Angallu tomato market. నిన్నటి మీద పోల్చుకుంటే ధర అయితే పెరగటం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.